Don Media కు స్వాగతం. మంచి ప్రభుత్వమా అదెక్కడా? పార్ట్ -1. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్న అరాచకాలపై ప్రజలు, బాధితులు పెదవి విరుస్తున్నారు. ఈ సమయంలో మంచి ప్రభుత్వం అంటే ఇదేనా అంటూ ప్రజలు ప్రభుత్వ పెద్దల పనితీరుపై పెద్ద ఎత్తున చర్చించుకుంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. దేశం పార్టీ యువనేత అరాచకాలు, వేధింపుల వల్ల బంగారం వ్యాపారి రాజమహేంద్రవరం వద్ద గోదావరి నదిలో గాయాలతో శవమై తేలిన విషయంలో పచ్చ పార్టీ నేతలు చేసిన సెటిల్మెంటు వ్యవహారంపై మృతుని సామాజిక వర్గానికి చెందిన సంఘం నేతలు, సభ్యులు పెదవి విరుస్తున్నారు. బాధితులైన మహిళలను దేశం పార్టీ ఆఫీసుకు పిలిచి తీవ్ర స్థాయిలో భయపెట్టి పోలీసు కేసులు లేకుండా చేశారని, నిండు ప్రాణానికి 5 లక్షలు వెలకట్టారని ఆ సామాజిక వర్గం వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పచ్చ పార్టీ నేతలు మాటలు వినకపోతే తమను తాడేపల్లిగూడెంలో వ్యాపారం చేసుకోకుండా అడ్డంకులు సృష్టిస్తారని, దాంతో తాము దేశం పార్టీ నేతలు చెప్పిన విధంగా వినాల్సి వచ్చిందంటున్నారు. తమ సామాజిక వర్గానికి జరిగిన అన్యాయం దృష్ట్యా తామంతా దేశం పార్టీకి దూరమవ్వాలని నిర్ణయించుకున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.